పెద్దవాళ్ళతో పోలిస్తే పిల్లల్లో ఎందుకు ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుందంటారు?
పోషకాలు లేవమ్మా పిల్లలకి.
హ్మ్.
ఎందుకంటే పెద్దవాళ్ళకి 1 కిలో బరువుకి ఒక ప్రోటీన్ 1 గ్రామ్ కావాలి.
హ్మ్.
అదేవిధంగా ఈ స్థూల పోషకాలు మనం సరిగ్గా ఇస్తే సూక్ష్మ పోషకాలన్నీ సరిగా అందుతాయి.
ఓకే.
మనం ఇవ్వాల్సిన స్థూల పోషకాలు మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, మినరల్స్, ఎంజైమ్స్, అంటే ఈ సూక్ష్మ పోషక పదార్థాలన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం ఇవ్వట్లేదు కదా. అవన్నీ మనం సరైన పాళ్ళలో ఇస్తే శరీరానికి సరిపడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రెండోది, పిల్లలు ఆడుకునే పిల్లలు కాబట్టి వాళ్ళు ఎక్కువగా అలసిపోతారు, ఎక్కువగా శరీరంలో ఎనర్జీ ఖర్చు పెడతారు.
హ్మ్.
ఆ ఖర్చు పెట్టమైనా మనం ఇవ్వట్లేదు. మనము కిలోకి 1 గ్రాము తీసుకుంటే వాళ్ళ కిలోకి 2 గ్రాములు ఇవ్వాలి, అన్నీ డబల్ డబల్ ఇవ్వాలి.
ఓకే.
ఎందుకు డబల్ ఇవ్వాలి అంటే వాళ్ళది బాడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఓకే.
మన కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, మనకు మెయింటెనెన్స్ జరుగుతుంది.
ఆ! గ్రోతింగ్ అనేది ఉంటుంది కాబట్టి.
ఇక్కడ మెయింటెనెన్స్ జరిగేటప్పుడు మనకు తక్కువ అవసరం, కానీ వాళ్ళకి ప్రజెంట్ మెయింటెనెన్స్ జరగాలి, ఎక్స్పెన్సెస్ వాళ్ళకి ఖర్చు ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి రెండు ఉంటేనే కన్స్ట్రక్షన్ ఉంటుంది, అంటే నిర్మాణం ఉంటుంది శరీరం, ఎదుగుదల.
హ్మ్.
ఈ ఎదుగుదలకు కావాల్సినటువంటి మెటీరియల్ ఇవ్వాలి.
హ్మ్.
సప్తధాతువులు అనేటువంటి మెటీరియల్, ఈ ధాతువులన్నీ కూడా మీకు ఈ పంచభూతాలతో వస్తాయి, పంచతత్వాలతో.
హ్మ్. ఓకే.
మనం తీసుకునే పదార్థాలు ఇందాక మనం మాట్లాడుకున్న కొవ్వు పదార్థాలు, పీచు పదార్థాలు, అలాగే మాంసకృత్తులు, మినరల్స్, ఎంజైమ్స్, ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటి రా మెటీరియల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రా మెటీరియల్ నుంచి మన శరీరము 7 ధాతువులను తయారు చేసుకొని ఆ 7 ధాతువులతో శరీరం నిర్మాణం చేసుకుంటుంది.
ఓకే. హ్మ్.
అదేవిధంగా శరీరాన్ని పోషించుకుంటుంది.
హ్మ్.
అలాంటి పోషకాలు మనం ఇవ్వట్లేదు. పిల్లలకి ఏమి ఇస్తున్నాం ఈరోజు? పప్పులో కాస్త ఉప్పు, కాస్త కారం వేసి వాళ్ళకి ఏదో టేస్ట్ పుట్టించి తెల్లటి బియ్యంతో రైస్ కానీ, లేకపోతే ఇడ్లీ కానీ, లేకపోతే ఇలాంటివి ఏమైనా ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం సరైన ముడి సరుకులు ఇస్తున్నామా చెప్పండి?
హ్మ్.
హోల్ గ్రెయిన్స్ మనం ఇవ్వట్లేదు, పొట్టుతో కూడుకున్నటువంటివి ఇవ్వడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మీకు నీరసం పిల్లల్లో ఎందుకు వస్తుంది అంటే, మనము ఏ గింజలైనా కానీ ఏ పప్పులైనా కానీ పొట్టు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే పొట్టులోనే ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
చూడండి, పొట్టులోనే ఫ్యాట్ ఉంటుంది, ఇవన్నీ ఫైబర్ అందులోనే ఉంటుంది.
ప్రోటీన్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మీకు కావాల్సినటువంటి B12 complex, B complex అంటారు దీన్ని.
హ్మ్.
ఈ బి కాంప్లెక్స్ అంతా కూడా అది ఎక్కడ ఉంటుంది అంటే మీ ఫైబర్లో ఉంటుంది. మనం ఆ ఫైబర్ అంతా పాలిష్ పెట్టి చెరిగేసి మనం తెల్లటి గుండు తయారు చేసి మనం దాంతో పప్పులు భోజనాలు వండి పెడతాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి ఎలా దొరుకుతుంది చెప్పండి? B12 దొరకదు.
హ్మ్.
మరి B12 deficiency వచ్చిన తన వల్ల ఏమవుతుందంటే నీరసం వస్తుంది.
హ్మ్.
ఆ కాళ్ళు లాగడం, చేతులు లాగడం, ఎక్కువసేపు నడిస్తే నడుములు నేయడం, ఇలాంటివి జరుగుతాయి. పిల్లలు మేము సారిసారికి ఎత్తుకోండి ఎత్తుకోండి అంటారు, ఎక్కడైనా తీసుకెళ్తాయి.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే శరీరంలో కావాల్సినంత బి కాంప్లెక్స్ లేకపోవడం, ప్రోటీన్ లేకపోవడం, ఎదుగుదలకు కావాల్సినటువంటి అన్ని విషయాలు లేకపోవడం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
కాబట్టి మనం తీసుకునే ఆహారం మన పిల్లలకు కానీ మనం కానీ తీసుకునేటప్పుడు అన్ని గింజలకి పొట్టు ఉందా లేదా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పొట్టున్న గింజలే తినాలి.
ఓకే.
పొట్టు లేని గింజలు తింటే మీకు వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది అన్నమాట, ఉపయోగం ఉండదు.
వ్యర్థమే తప్ప ఉపయోగం ఉండదు.
ఇంకా మనం చేసే తప్పు ఏంటంటే ఈ ఆహార పదార్థాలన్నీ కూడా పిండి తయారు చేస్తాం, పిండిగా మార్చేసి నిల్వ చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ నిల్వ చేస్తాం మనము? ఇంట్లో తీసుకొచ్చి నిల్వ చేసేస్తాం. అవి నెలలు నెలలు, 2 నెలలు, 3 నెలలు అలాగే ఉంచేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ పిండిని ప్రతిరోజు రొట్టె రూపంలోనో దోశ రూపంలోనో తయారు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అదే రవ్వ తయారు చేస్తాం, ఆ రవ్వని ఉప్మాలాగా తయారు చేస్తాం. ఈ విధంగా మీరు ఒక్కసారి గింజ బ్రేక్ అయిందంటే అందులో ఉన్న పోషక విలువలు ప్రతిరోజు రోజుకు నశిస్తూనే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ గింజ గింజలాగా ఉంటే కనుక మీకు ఎన్ని రోజులైనా తనలో ఉన్నటువంటి విలువలు పోగొట్టుకోదు,
హ్మ్. ఓహ్! అంటే పోషకాలు అలా ఉంటాయి.
అలాగే ఉంచుకుంటుంది.
ఒకసారి గింజ అనేది బ్రేక్ అయితే గ్రాడ్యుయల్‌గా దాంట్లో ఉండే పోషకాలు తగ్గిపోతా ఉంటాయన్నమాట.
బ్రేక్ అయిందంటే స్లోగా వెళ్ళిపోతాయి. అంతా వితిన్ మీకు 10-15 డేస్లో క్లోజ్ అయిపోతాయి.
ఓకే.
ఆ తర్వాత ఏముండవు.
ఆ! హ్మ్.
మనకు తెలియని రహస్యం ఇది ఒకటి ఉంది. కాబట్టి దయచేసి మనం ఎప్పుడు కూడా ఈ గ్రెయిన్స్ అనేటివి ఏదైనా సరే గింజలు బ్రేక్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
బ్రేక్ చేస్తే ఇమీడియట్గా మీరు వాడుకోవాలి. మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే గింజలు ఎప్పటికప్పుడు ఇసురుకునేవాళ్ళు, ఎప్పటికప్పుడు దంచుకునేవాళ్ళు, ఎప్పటికప్పుడు వండుకొని తినేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ రోజులు పగలగొట్టి నిల్వ చేసుకునేవాళ్ళు కాదు, గింజల్ని నిల్వ చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది మనకు తెలుసు. మన పూర్వీకులన్నీ అవి తిన్నారు కదండి అంటే వాళ్ళు ఏ స్టైల్లో తిన్నారో మనకు తెలియదుగా.
హ్మ్.
ఆ స్టైల్ గురించి మాట్లాడం, వాళ్ళు తిన్నారు అనే మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడున్న బిజీ లైఫ్‌కి అవన్నీ చేయాలంటే అయ్యే పరిస్థితి కూడా లేదు కదండీ!
కాబట్టి లేట్ అవుతుందని మనం అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటాం, పౌడర్లు తయారు చేసి.
అవును. అవును.
అప్పుడు పెద్దలు అలా కాదు.
హ్మ్.
ఇంట్లో ఒక తల్లి ఉండేది.
హ్మ్.
ఇంట్లో ఒక తల్లి ఉండి ఎప్పటికప్పుడు ఏం కావాలో అందరికీ అమర్చేదే ఆ తల్లి. ఇంటి వంటిల్లే వైద్యశాలగా ఉండాలి. వంటిల్లు వైద్యశాలగా ఉంటే మీకు జబ్బులు రావు.
హ్మ్.
మీకు వంటిల్లు ఏదో ఇంకొక శాలలాగా ఉంటే మాత్రం, హోటల్లాగా ఉంటే మాత్రం వంటలు వస్తాయి, డబ్బులు వస్తాయి, జబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి. మన వంటిల్లు వైద్యశాలలాగా మార్చుకోవాలి.
ఓకే. హ్మ్.
ఏమున్నది మన వంటింట్లో? ముందు తిరగలు ఉండేది, రోలు ఉండేది, ఒక పీచు రాయి ఉండేది, ఇంకా మీకు చెప్పాలంటే పొయ్యి ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఆ పొయ్యి మీద మట్టి పాత్రలు ఉండేటివి.
కట్టెల పొయ్యా? హ్మ్.
ఎందుకు మట్టి పాత్రను ఎందుకు ఉడికించేవాళ్ళు మన వాళ్ళు?
హ్మ్.
మనకు వాళ్ళకెందుకు వ్యాధి నిరోధక శక్తి తగ్గలేదు ఎప్పుడు?
హ్మ్.
కారణం ఏంటంటే వాళ్ళు మట్టి పాత్ర యొక్క విశిష్టతను వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఏంటి ఆ విశిష్టత అంటే, ఇప్పుడు ఈ సృష్టిలో మీకు సమశీతోష్ణ స్థితి అనేది ఒకటి ఉంటుంది.
అవును సార్.
ఏంటి ఆ సమశీతోష్ణ స్థితి అంటే, మీరు ఏ జీవి అయినా కానీ జీవించాలంటే తనకి సమశీతోష్ణ స్థితి కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్కువ లో టెంపరేచర్లో ఉన్నా చనిపోతుంది, ఎక్కువ హై టెంపరేచర్లోకి వెళ్ళినా
అవును సార్. హ్మ్.
అవును.
చనిపోతుంది.
అవును. వాతావరణ పరిస్థితులకు తగ్గట్లుగా శరీరంలో ఉష్ణోగ్రత అనేది మెయింటైన్ అవ్వాలి.
మెయింటైన్ అవ్వాలి.
అవును.
కానీ మనం ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఆ వాతావరణంలోనే ఉండాలి, ఆ ఉష్ణోగ్రతలోనే ఉండాలి.
హ్మ్.
అంతకు మించిన అనుకోండి, ఇప్పుడు మీకు ఎక్కడైనా ఒక 70 డిగ్రీల్లో మీకు ఒక వేడి టెంపరేచర్ అనే ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళి ఎంతసేపు నిలబడుకోగలరు?
హ్మ్. హ్మ్.
నిలబడలేరు కదా, మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు.
హ్మ్.
అదేవిధంగా మైనస్ టెంపరేచర్లోకి వెళ్ళి ఎంతసేపు ఉండగలరు?
ఉండలేం కదా సార్.
ఉండలేరు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు 100 ఏళ్ళ ఆయు పరిమాణం ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక జీవుడు అటువంటి 70-80 డిగ్రీల ప్రదేశంలో నిలవలేనప్పుడు, ఇలాగ 10 డిగ్రీల సెంటీగ్రేడ్స్లో నిలవలేనప్పుడు, ఇప్పుడు మనం రోజు వండుకునేటువంటి ఆహార పదార్థాలు వీటిని తీసుకొచ్చి ఎక్కడ మనం నిల్వ చేస్తున్నాము, ఎలా వండుతున్నాము ఒకసారి చెప్పండి.
హ్మ్. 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 ఇప్పుడా అండి?
ఇప్పుడు ప్రజెంట్ కాలంలో
ఇప్పుడేముంది, ఫ్రిడ్జ్‌లో నిల్వ చేసుకోవటం, రైస్ కుక్కర్‌లో వండుకోవడం.
కదా, ఇక్కడ ఎంత టెంపరేచర్ ఉందండి, అక్కడ ఎంత టెంపరేచర్ ఉంది,
Yes sir. హ్మ్.
ఫ్రిడ్జ్లో ఎంత టెంపరేచర్ ఉంది, తిరిగి మళ్ళీ అది పొయ్యి మీదకి వెళితే ఎంత టెంపరేచర్ ఉంది,
హ్మ్. హ్మ్.
అది జీవించే మార్గాలు ఏమైనా ఉన్నాయా దానికి?
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఇక్కడ రెఫ్రిజిరేటర్లో ఏం పెట్టారు మీరు? మైనస్లో పెట్టారు.
అవును సార్.
అది కూడా ఏ టెంపరేచరు? సిఎఫ్సి గ్యాసులతో కూడుకున్నటువంటి టెంపరేచర్.
అవును.
ఆ సిఎఫ్సి గ్యాసెస్ అంటే ఏంటివి తెలుసా మీకు? సిఎఫ్సిస్ అంటే
మిథైల్ ఇవన్నీ.
క్లోరిన్, Fluorine, carbon.
ఆ! హ్మ్.
మనం ఇవి మూడు బయటకు వదలాలి శరీరంలో నుంచి.
హ్మ్.
కానీ ఇప్పుడు మనం అక్కడ పెట్టి ఏం చేసాం? అక్కడి నుంచి తీసి మన పొట్టలోకి వేస్తున్నాం.
హ్మ్.
మనం వదలాల్సింది బయటికి, తీసుకుంటున్నది లోపలికి.
హ్మ్.
ఏంటివి తీసుకుంటున్నాం? సిఎఫ్సిస్, Chlorine, fluorine, carbon.
హ్మ్. హ్మ్.
ఇవి మనకు అవసరం లేనటివి.
ఓకే.
చూడండి, ఇవి లోపలికి పంపిస్తున్నాం.
హ్మ్.
అది ఏ రూపంలో పంపిస్తున్నాం? దాంటిని తీసి మళ్ళీ మీరు 120 డిగ్రీల్లో ఉడికించి పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనిషికే జీవం పోతా ఉంటే ఆ టెంపరేచర్స్లో మరి ఆహారానికి జీవం ఉంటుందా?
హ్మ్. ప్రోటీన్స్ ఇవే తప్ప జీవం అయితే ఉండదు కదా!
ఏముండదు కదా, అన్నీ చనిపోతాయి.
హ్మ్.
మీరు చనిపోయిన ఆహారం తిని జీవించాలని ఎలా కోరుకుంటున్నారు?
అవును కదా సార్. హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ చంపేశారు, అక్కడ చంపేశారు.
హ్మ్. అయితే మట్టి కుండలో వండేటప్పుడు అక్కడ ఎంత టెంపరేచర్ మెయింటైన్ అవుతదండి మరి?
40 డిగ్రీలు మెయింటైన్ అవుతుంది.
ఓకే.
ఎందుకు 40 డిగ్రీలు? ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉంటే మనం నిలవగలం? ఇక్కడ
హ్మ్. Room temperature 30 degrees, 30 to 40 degrees.
30 to 40 లేదా మ్యాక్సిమం 45 అంతే అనుకోండి, అంతే కదా.
Yes. హ్మ్. హ్మ్. అంతే సార్.
ఇప్పుడు 20 నుంచి 45 వరకు ఉంటే మనం నష్టం పెద్దగా జరగదు.
హ్మ్.
అదేవిధంగా మీకు పండిన పంటలు కూడా ఆ టెంపరేచర్లోనే పండుతున్నాయి, ఆ టెంపరేచర్లోనే నిల్వ ఉంటున్నాయి ఉంచుకుంటే.
హ్మ్. హ్మ్.
మీరు దాని నుంచి తీసుకెళ్ళి ఆ టెంపరేచర్ నుంచి ఇటు కిందకు కానీ అటు పైకి కానీ తీసుకెళితే జీవుడే బ్రతకనప్పుడు ఆ కూరగాయలు ఎలా బ్రతుకుతాయి?
హ్మ్. హ్మ్.